ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏమిటంటే, నన్ను నీ నేస్తంగా భావిస్తే ఈ మాట విను, నీ విలువ నలుగురిలో 1000 రెట్లు పెరిగిపోతుంది అని చెప్పి బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. మనమందరం కూడా బాబాగారిని తండ్రి స్థానంలో లేదా స్నేహితుని స్థానంలో లేదా కొంతమంది బిడ్డ స్థానంలో ఊహించుకొని ఆరాధిస్తూ ఉంటారు. అంతటి విలువని ఇస్తూ ఉంటారు. మన జీవితంలో మనతో పాటు ఉండి మనల్ని చక్కటి దారిలో నడిపించే బాబా గారిని మనం ఏదో రకంగా భావిస్తూ ఉంటాం. ఇందాక చెప్పినట్టుగా కొంతమంది తండ్రి స్థానంలో భావిస్తే మరికొంతమంది స్నేహితునిగా ఆరాధిస్తారు, మరికొంతమంది బిడ్డగా ఆరాధిస్తూ ప్రేమగా అక్కున చేర్చుకుంటారు. కాబట్టి బాబాగారు మన కోసం ఎలాంటి సందేశాన్ని పంపినా కూడా అది మనకి భవిష్యత్తులో ఉపయోగపడే విషయాన్నే పంపిస్తారు. మనకి ఖచ్చితంగా బాబాగారి సందేశం మన జీవితంలో ఉపయోగపడి తీరుతుంది. అలాంటి సందేశాన్ని పూర్తిగా తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక బాబాగారు పంపించిన సందేశం అర్థం అవడానికి ఒక చిన్న కథ వినండి. ఒక ఊరిలో ఒక సాధువు ఉండేవారు. ఆయన ఎన్నెన్నో ప్రదేశాలు తిరిగి చాలా జ్ఞానాన్ని సంపాదించారు. చివరికి ఒక ఊరి దగ్గర ఆశ్రమం కట్టుకొని అక్కడే జీవించసాగారు. ఆయన దగ్గర శిష్యరికం చేసే శిష్యులు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఒకరోజు ఆ సాధువుకి ఒక ఆలోచన వచ్చింది. నా దగ్గర ఇంత జ్ఞానం ఉంది కదా, ఇదంతా వృధాగా పోతుంది. అలాంటిది నేనెందుకు ఊరు ప్రజలందరికీ కూడా నా జ్ఞానాన్ని పంచకూడదు? జ్ఞానం ఎంత పంచితే అంత పెరుగుతుంది కదా, నేనెందుకు వారికి మంచి చెడు బోధించకూడదు అనుకున్నదే తడవుగా వెంటనే శిష్యులను పిలిచి, ఈరోజు సాయంత్రం ఊర్లోకి వెళ్ళి ఇక్కడ ప్రవచనం జరుగుతుందని చెప్పండి, అందరినీ విధిగా రమ్మని చాటింపు వేయండి అని చెప్పి పంపిస్తాడు. అంతేకాదు, మిగతా కొంతమంది శిష్యులను దగ్గరకు పిలుచుకొని సాయంత్రం ప్రవచనంలో ఏమేమి మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనే కొన్ని ముఖ్యమైన విషయాలను రాయిస్తాడు. అన్నిటికీ సిద్ధమైపోతారు. సాయంత్రం కోసం ఎదురు చూస్తూ ఉంటారు శిష్యులు, గురువుగారు కూడా. కానీ అనుకోకుండా ప్రకృతి సహకరించక బాగా వర్షం పడుతుంది. ఇంత వర్షంలో ఎవరూ రారు అని చెప్పి అందరూ ఒక్కసారిగా దిగులు పడిపోతారు. అయ్యో, ఎంత సిద్ధంగా ఉన్నాం మనమందరము, ఇలా వర్షం పడింది, ఎవరూ ఇప్పుడు రారు, అనవసరంగా ఇప్పుడు మనము వేచి చూడడం వల్ల ఉపయోగం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. గురువుగారు కూడా ఒకంత నిరుత్సాహపడతారు. అదేంటి, ఈరోజే కదా మనం శ్రీకారం చుట్టాం, ఇలా అయ్యిందేంటి అని చెప్పి ఒక రకమైన దిగులుతో ఉంటారు. అప్పుడు ఒకతను గుర్రం మీద వస్తాడు. ఆ గుర్రం మీద వచ్చిన అతన్ని చూసి గురువుగారు ఒక పక్క సంతోషంతోనూ మరో పక్క ఆశ్చర్యంతోనూ చూస్తూ ఉంటాడు. అతను సరాసరి గురువుగారి దగ్గరికి వచ్చేసి, ఎందుకు గురువుగారు అంత దిగులుగా ఉన్నారు అని చెప్పి అంటాడు. నేను ఎంతో సిద్ధంగా అన్ని ఏర్పాట్లు చేశాను. ఈరోజు సాయంత్రం ప్రవచనం కోసం జ్ఞానాన్ని అందరికీ పంచిపెట్టాలన్న మంచి ఉద్దేశంతో మొదలుపెట్టాను. కానీ అదేంటో ప్రకృతి సహకరించకపోవడం వల్ల ఈరోజు ఇలా అయింది అని చెప్పి అంటాడు. అప్పుడు అతను, గురువుగారు మీరు తప్పుగా అనుకోకపోతే నేను ఒక చిన్న విషయం చెప్తాను అంటాడు. గురువుగారు సరే చెప్పమంటారు. నా దగ్గర ఒక 30 గుర్రాలు ఉన్నాయి. నేను గుర్రాలన్నిటినీ చక్కగా చూసుకుంటాను. కానీ నా మిగతా పనులన్నీ చూసుకుని సాయంత్రం ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడిపోతుంది. మిగతా గుర్రాలన్నీ కూడా చక్కగా వాటికి పెట్టిన గడ్డిని తిని నీటిని తాగి హాయిగా నిద్రపోతూ ఉంటాయి. కానీ ఒక గుర్రం మాత్రం నా రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నేను ఎంత ఆలస్యంగా ఇంటికి వెళ్ళినా సరే అది నా కోసం నిద్రపోకుండా మెలకువగా అలాగే ఉంటుంది. అప్పుడు నేను దానికి పచ్చిగడ్డిని కొంచెం వేసి దానితో కాసేపు సరదాగా గడిపి వెళ్ళి పడుకుంటాను. అప్పుడు అది కూడా సేద తీరుతుంది అని అంటాడు. అప్పుడు గురువుగారికి విషయం అర్థమవుతుంది. అవును కదా, అంతమంది రాకపోయినా ఒక వ్యక్తి నా కోసం వచ్చాడు, రాగలిగాడు. ఎందుకంటే అతని దగ్గర గుర్రం ఉంది కాబట్టి. మిగతా అందరికీ ఆ వెసులుబాటు లేదు కాబట్టి వర్షంలో రాలేకపోయారు. వచ్చిన ఈ ఒక్కతనికి కూడా నేను చెప్పాలనుకున్న విషయాన్ని చెప్పేయచ్చు కదా, ఎందుకని ఇంతగా తటపటాయిస్తున్నాను అని చెప్పి, నేను చేసింది పొరపాటే నాయనా, ఇక నేను అనుకున్న ప్రవచనాన్ని మొదలు పెడతాను అని చెప్పి అతను ఏవేవి విషయాలు చర్చించాలి, ఏ విషయం చెప్పాలి అనుకున్నాడో అన్ని విషయాలను చెప్తాడు. అలా చెప్పడంలో చాలా ఆలస్యమైపోతుంది. తర్వాత ఈరోజు విన్నదాని గురించి నీ అభిప్రాయం ఏంటి అని ఆ గుర్రాలు అతన్ని అడుగుతాడు గురువుగారు. అప్పుడు ఆ వ్యక్తి అంటాడు, గురువుగారు ఇది తప్పో ఒప్పో నాకైతే తెలియదు, కానీ నేను ఇంకొక చిన్న విషయం చెప్తాను అంటాడు. గురువుగారు సరే అంటారు. అప్పుడు ఆ వ్యక్తి ఇలా చెప్తాడు, గురువుగారు ఆ గుర్రం నా కోసం ఎదురు చూస్తుంది కదా అని చెప్పి దానికి నేను గడ్డివామంతా తీసుకొచ్చి వేయలేను కదా, దానికి పచ్చిగడ్డి కావాలి అంటే పచ్చిగడ్డే వేస్తాను, ఎండుగడ్డి అంటే ఎండుగడ్డే వేస్తాను, మంచినీళ్ళైతే మంచినీళ్ళు మాత్రమే పెడతాను. దానికి ఆ సమయంలో ఏది అవసరమో అంతవరకు మాత్రమే నేను ఇస్తాను. అంతేకాని అది నా కోసం వేచి చూస్తుంది కదా అని చెప్పి గడ్డివామంతా తీసుకొచ్చి దాని ముందు వేస్తే అది అనవసరమే కదా.
దానికి నా విలువ ఏమర్థమవుతుంది అని చెప్పి అంటాడు. అప్పుడు గురువుగారు జరిగిన పొరపాటు గుర్తించి, అవును కదా, అతనికి ఏ విషయాలు అవసరమో ఆ సమయంలో ఆ సందర్భంలో అతని మనసు ఏ రకంగా ఆలోచిస్తుంది అనే దాన్ని బట్టి అతనితో మాట్లాడిన తర్వాత అతనికి అవసరమైన విషయాలు కదా నేను చెప్పాల్సింది. ఇవన్నీ చెప్పడం వల్ల అతనికి ఇవి అర్థమవుతున్నాయో లేదో ఏదీ తెలియదు. ఇవన్నీ కూడా ఈ సందర్భంలో అనవసరమైన విషయాలే అవుతాయి. సందర్భానికి తగినట్టు మాట్లాడినప్పుడే ఆ విషయాలు అవసరమవుతాయి, మిగతావన్నీ అనవసరంగానే ఉంటాయి. ఇంత జ్ఞానం సంపాదించిన నేను ఈ చిన్న చిన్న విషయాలను ఎలా విస్మరించాను అని చెప్పి గురువుగారు అనుకుంటారు. అప్పుడు గురువుగారు లేచి ఆ గుర్రం అతనికి నమస్కరించి, నీ వల్ల ఈరోజు నేను రెండు కొత్త విషయాలను నేర్చుకోగలిగాను. జ్ఞానం అనేది బాగా సంపాదించాను అనుకున్న నా దగ్గరే కాదు, ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర ఉంటుంది. సందర్భాన్ని బట్టి, మనిషిని బట్టి, సమయాన్ని బట్టి ఆ జ్ఞానం ఏ సమయంలో ఎలా వాడాలి, ఎంత వాడాలి అని తెలిసిన వాడే మహాజ్ఞాని అని చెప్పి నమస్కరిస్తాడు. అప్పుడు అతను, లేదు లేదు గురువుగారు, నాకేదో తెలిసిన చిన్న విషయాలు చెప్పాను, మీరు మహాజ్ఞాని, మీరు చెప్పిన అన్ని విషయాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి, ఈరోజు నేను ఎన్నో విషయాలను నేర్చుకున్నాను అని చెప్పి అంటాడు. ఇద్దరూ సంతోషంగా వీడ్కోలు పలుకుని వెళ్తారనమాట. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, ఎప్పుడైనా సరే ఎవరి మీద అయినా సరే మీ ప్రేమని ఎంతవరకు చూపించాలో అంతవరకు మాత్రమే చూపించండి. ఏ సందర్భంలో ఎలాంటి మాటలు మాట్లాడాలో అలాంటి మాటల్ని మాత్రమే మాట్లాడండి. లేదంటే మీరు చులకనైపోతారు. మీ ప్రేమ అనేది అవతలి వాళ్ళకి హాయిగా ఉండాలి, కానీ ఒక రకమైన కోపాన్ని, ద్వేషాన్ని పంచేదిగా ఉండకూడదు. ఎప్పుడూ కూడా ఎవరి మీద కూడా అతి ప్రేమని అస్సలు చూయించవద్దు. అది భర్త అయినా, భార్య అయినా, తల్లిదండ్రులైనా, పిల్లలైనా. పిల్లల్ని ప్రేమించడం తల్లిదండ్రుల బాధ్యతే, అది సహజంగా వచ్చేదే. అయినా కూడా మీరు అతిగా ప్రేమను చూపిస్తే అది పిల్లలకి విసుగ్గా ఉంటుంది. అలా కాకుండా వారికి ఎంతవరకు ప్రేమను చూపించాలో అంతవరకు మాత్రమే చూపించండి. భర్త బయట అలసిపోయి వస్తారు. అలాంటి సమయంలో భార్య అతని మనసెరిగి ప్రవర్తించాలి. అలా కాకుండా ప్రతి చిన్న విషయానికి చెప్తూ ఉండడం లేదా వాదులాడడం వల్ల అతనికి చిరాకు వస్తుంది, కోపం వస్తుంది. ఆ కోపంలో ఏదో ఒక మాట అంటారు. అప్పుడు భార్య విలువ తగ్గిపోతుంది కదా. అలా కాకుండా అతని మనసెరిగి ప్రవర్తించినప్పుడు, నా భార్య నన్ను ఎంత చక్కగా అర్థం చేసుకుంది, నేను కూడా తనతో సమయం గడపాలి అని చెప్పి అతను మీకు సమయం కేటాయించడం జరుగుతుంది. అలాగే భార్య విషయంలో కూడా భర్త భార్య మనసెరిగి ప్రవర్తించడం చాలా ముఖ్యమైన విషయం. అంటే మనం మాట్లాడే మాటలు సందర్భాన్ని బట్టి ఉండాలి, సమయాన్ని బట్టి ఎలాంటి మాటలు మాట్లాడాలి, కోపంగా మాట్లాడాలా, ప్రేమగా మాట్లాడాలా, లాలనగా మాట్లాడాలా, గొంతు తగ్గించి మాట్లాడాలా, పెంచి మాట్లాడాలా అనేది ఉంటుంది. ఆ విషయాన్ని మీరు కొద్ది రోజులు కొందరిని గమనిస్తే మీకు అర్థమవుతుంది. అంటే నలుగురిలో కూర్చున్నప్పుడు నలుగురు ఎలా మాట్లాడుతున్నారు, దాన్ని బట్టి మీరు తర్వాత నుండి ఎలా మాట్లాడాలి అనేది నిర్ణయించుకోండి. ఎందుకంటే మీరే ఎన్నోసార్లు అవతలి వారిని వేలాకోలం చేసి ఉంటారు. ఒక్కసారి మనస్ఫూర్తిగా చెప్పండి, నలుగురిలో మాట్లాడినప్పుడు ఆవిడ ఆ విషయాలు మాట్లాడడం అవసరమా అని చెప్పి హేళనగా మీరు మాట్లాడలేదా? అంతేకాదు, వాళ్ళు జోకులు వేసినవన్నీ కూడా చాలా చికాగ్గా ఉన్నాయని చెప్పి అప్పుడు నవ్వుకున్న తర్వాత పక్కకి వచ్చి మీరు తిట్టుకోవడం నాకు తెలుసు తల్లి. కాబట్టి ఎప్పుడు ఎలా మాట్లాడాలి అన్న విషయాన్ని నువ్వు స్నేహితుడిగా నేను చెప్పిన ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని ప్రవర్తించినట్లయితే నీ విలువ నలుగురిలో 1000 రెట్లు తప్పకుండా పెరిగి తీరుతుంది. నీకు తోడుగా నేను ఉన్నాను. నువ్వు ఎప్పుడూ కూడా పై స్థాయిలోనే ఉంటావు, అందరితో కూడా మెప్పు పొందుతూనే ఉంటావు. కొద్దిగా ఓపిక పట్టి ఉండు తల్లి అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని బాబా గారిని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాబాగారి ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం సాయిరామ్.